Guntur లో ఇటీవల నిర్వహించిన ఎల్వీఆర్ క్లబ్ పాలకవర్గ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్షుడిగా నూకవరపు వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎర్రమనేని రామకృష్ణ, సంయుక్త కార్యదర్శిగా కె బుచ్చిబాబు, ఇతర సభ్యులతో నూతన పాలకవర్గం ఏర్పాటైంది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రముఖ వ్యాపారవేత్త షేక్ ఫకృద్దిన్ ఆరీఫ్ ఆధ్వర్యంలో బుధవారం మాయాబజార్లో అభినందన సభ జరిగింది. ఈ మేరకు నూతన అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఇతర సభ్యులను ఆరీఫ్ సత్కరించారు. జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, Tdp నాయకులు ముజీబ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur ఈస్ట్లో ఈ కార్యక్రమం Guntur ఎల్విఆర్ క్లబ్లో కొత్తగా ఎన్నికైన పాలక మండలి ప్రెసిడెంట్ గారికి, ఎన్విఆర్ గారికి, అలాగే నా సోదరుడు రామకృష్ణ గారికి, బుచ్చిబాబు గారికి, టోటల్ కమిటీ మొత్తానికి కూడా, ఎల్విఆర్లో కొత్తగా ఎన్నికైన కమిటీ మొత్తానికి కూడా Guntur ఈస్ట్ నుంచి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీళ్ళ కొత్తగా ఎన్నికైన బాడీ చాలా ఎంథూసియాజం, కొత్తగా ప్రపంచం మొత్తం చూసిన వాళ్ళల్లో ఉన్నారు. సో వీళ్ళు డెఫినెట్లీ వచ్చే ఈ టర్మ్ మొత్తంలో వీళ్ళు ఈ సొసైటీ తరపున ఇటు ఎల్విఆర్ క్లబ్కి కానీ అలాగని సొసైటీకి కానీ డెఫినెట్లీ వీళ్ళ ద్వారా మంచి పనులు జరుగుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తున్నారు. డెఫినెట్లీ వీళ్ళు మంచి పనులు చేస్తారు. అలాగే Guntur ఈస్ట్, Guntur వెస్ట్ ఒక సోదర భావంతో, Guntur ఈస్ట్ Guntur వెస్ట్ రెండు ఒకటే, Guntur వన్ అన్న సోదర భావంతో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. దీంట్లో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సత్కరించినందుకు మిత్రుడు అరీఫ్ గారికి ధన్యవాదాలు. అలానే ఇక్కడికి విచ్చేసిన మా ఎల్విఆర్ క్లబ్ మెంబర్సు మరియు మా సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, అలానే మిత్రుడు భానుబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మేమంతా కూడా కలిసి కట్టుగా సమిష్టి కృషితోటి క్లబ్ యొక్క మంచి చెడ్డలు అన్నీ గ్రహించి అందరికీ కూడా మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే క్లబ్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పేదలకు సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా పారదర్శకతతోటి ఏ విధమైనటువంటి కరప్షన్ అనే దానికి తావు లేకుండా అన్ని విశ్రాంతి గదులు కానీ, బార్ కానీ అన్నిటినీ మేము క్షుణ్ణంగా పరిశీలించి అన్ని సక్రమంగా చేయగలమని హామీ ఇస్తున్నాను.
ఈరోజు మిత్రుడు ఆరిఫ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఎల్వీఆర్ క్లబ్ యొక్క పాలక వర్గానికి చిన్న సత్కారం పేరుతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఎల్వీఆర్ క్లబ్ అనగానే అంతవరకే పరిమితం అవుద్ది. ఆ క్లబ్ మెంబర్లందరూ కానీ, క్లబ్ పాలకవర్గం కానీ ఆ క్లబ్ లోపలే ఉంటారు, క్లబ్ లోపలే కార్యక్రమాలు జరుగుతాయని ఒక అపోహ ఉంది. అది కాకుండా బయట కూడా ఎల్వీఆర్ క్లబ్ ద్వారా ఎటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటాయి, ఎల్వీఆర్ క్లబ్ ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతూ ఉంటారు. ఆ యొక్క పాలకవర్గాన్ని సన్మానిస్తే ఆ క్లబ్లో ఉన్నటువంటి సుమారుగా 250 మంది అందులో పనిచేస్తూ ఉంటారు. వారందరి ఆలనా పాలన చూస్తుంటారు, వారందరూ మంచి బాగోగులు చూస్తూ ఉంటారు. అట్లానే క్లబ్ ద్వారా మంచి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు సాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. క్లబ్ ద్వారా చాలామంది పేద విద్యార్థులకి అవకాశం చదువుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి క్లబ్బు మంచి క్లబ్ అది. సో అటువంటి పాలకవర్గాన్ని సన్మానించినటువంటి మిత్రుడు ఆరిఫ్ గారిని కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ పాలకవర్గం ఏదైతే ముందు పాలకవర్గం మంచి పనులు చేసిందో అటువంటి మంచి పనులన్నింటినీ కూడా సక్రమంగా నిర్వహించాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.